అందరికీ నమస్తే. ఈరోజు మన ఇంట్లోనే చాలా ఈజీగా పిజ్జా అయితే చేసేసుకొని తినేయవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. పిజ్జా చాలా అయితే రకాలు ఉన్నాయి. అందులో మనం సింపుల్గా మనకి ఈజీగా ఉండే ప్రాసెస్ అయితే మీకు చెప్తాను. ఇలా చూడండి, పిజ్జా అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా మనకు నోట్లో నీళ్ళు కూడా ఊరిపోతాయి, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. దీనికి కావాల్సిన ముందుగా మనకు మైదా పిండి. మైదా పిండి అయితే ఒక కప్పు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు హెల్తీగా. ఇలా తీసేసుకొని అందులోకి baking powder half table spoon తీసుకున్నాను. చిటికెడు షుగర్ తీసుకున్నా. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇలా పిండి ముద్దలాగా కలిపి ఉంచుకోండి. పెరుగు కానీ వాటర్ కానీ వేసేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని 1 అవర్ ప్లేట్ ఉంచేసి పక్కన పెట్టేద్దాం. 1 అవర్ ఉంటే బాగా స్మూత్గా బాగా వస్తుంది అనమాట పిజ్జా అనేది. 1 అవర్ తర్వాత తీసినాక బాగా మరొక్కసారి పిండి ముద్దనంతా ఒత్తి తీసుకొని కలిపి ఉంచుకోండి. ఇలా సాఫ్ట్గా అవుతుంది. డివైడ్ చేసుకోండి, బాల్స్ లాగా డివైడ్ చేసుకొని ఇలా రోల్ చేసుకోండి. కొద్దిగా కొంచెం మందంగానే ఉండాలి పిజ్జాకి. ఇలా రోల్ చేసుకున్నాక మనం అవెన్లో పెట్టుకునే ట్రే ఉంటుంది కదండి, ఆ ట్రే తీసేసుకోండి. దానికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకున్నాక మనం ఇందాక రోల్ చేసాం కదా పిండిని, ఆ చపాతీని ట్రే మీద ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అడ్జస్ట్ చేసుకునేసి అంచులు వెంబడి కూడా రోల్ చేసుకోండి. అప్పుడు చిట్లదనమాట, రోస్ట్ అయినాక బాగొస్తుంది. ఇక స్పూన్తో మనం ఇలా డాట్స్ పెట్టేసుకుందాము. ఇలా డాట్స్ పెట్టేసుకొని మనము ఈ పిండిని రోల్ చేసేటప్పుడు కూడా మొక్కజొన్నల పిండి ఉంటుంది కదా, పొడి పిండిని చల్లుకొని రోల్ చేసుకోండి. అప్పుడు మంచి టేస్ట్ అనేది క్రిస్పీగా కూడా వస్తుంది. ఇలా మనము డాట్స్ పెట్టేసుకున్నాక పిజ్జా సాస్ అనేది వస్తుంది కదండి, అది తీసేసుకొని ఒక టేబుల్ స్పూను లేకుంటే 1.5 ఇలా వేసుకొని అప్లై చేసుకుందాము. అప్లై చేసుకున్నాక ఇందులోకి చీజ్ మెయిన్ అండి, ఈ చీజ్ తురిమి వేసేసుకుందాం. ఇది పొడిగా కూడా దొరుకుతుంది అన్నమాట. ఇలా తురిమేసి వేసేసుకొని, ఇందాక చెప్పాను కదా మన పిజ్జాలో అయితే చాలా రకాలు అవుతుంది ఉంటుంది. అందులో మనకు ఏది అవైలబుల్ మన ఇంట్లో ఉంటుందో అది వేసుకుందాము. నేను వచ్చి ఆనియన్, క్యాప్సికమ్, టమాటో వేసుకున్నాను. మీ దగ్గర ఇంకా పన్నీర్ కానీ మష్రూమ్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. ఇలా సెట్ చేసుకొని ఇంకా అవెన్లో మనము టైం సెట్ చేసి పెట్టుకోవాలి. అవెన్ కెపాసిటీని బట్టి అండి. నేను 20 మినిట్స్ ఒకటి సెట్ చేసి పెట్టుకుంటున్నాను. అవెన్ కెపాసిటీని బట్టి ఒక్కొక్క అవెన్ ఒక్కొక్క రకంగా ఉంటుంది కాబట్టి మీరు సెట్ చేసుకోండి. మీరు ఇలా అవెన్ లేనప్పుడు మనము ఏం చేయాలంటే ఒక వెడల్పైన గిన్నె తీసేసుకొని అందులోకి సాల్ట్ వేసుకొని మనము దానిపైన ఇలాగే మనము ట్రే తీసేసుకొని చిన్న ఆ గిన్నెకి సరిపోయే ట్రే తీసుకొని ఇదే విధంగా అండి ప్రాసెస్. ఇలా చేసుకొని మనము అవెన్ లేకపోయినా కూడా మనం సిమ్లో ఒక 20-25 మినిట్స్ కుక్ చేసుకున్నామంటే ప్లేట్ పెట్టేసుకొని పైన మూత చాలా బాగా కుక్ అవుతుంది, చాలా బాగా వస్తుంది. అవెన్ లేని వల్ల ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇంకా మనకు చీజ్ అంతా బాగా పొంగి మంచి కలర్ అనేది వచ్చింది చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ అన్నమాట. ఇక మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింటే కనుక ఒక లైక్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సింపుల్గా మన ఇంట్లో దొరికే వాటితోనే హెల్తీగా పిజ్జా ఇలా రెడీ చేసుకోండి. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తుంది.